నీకు ఎందుకు తెలియజేస్తా ఉన్నారు, మనకెందుకు తెలియజేస్తా ఉన్నారంటే మనం ప్రభువు కొరకు బ్రతకాలి, ప్రభువు కొరకు బ్రతకాలి. మన బిడ్డల కొరకు మనం ఒక స్వాస్థ్యాన్ని సంపాదించాలి. ఎన్ దానియేలు గారికి జీవితంలో తన తండ్రి అయినటువంటి వీరాస్వామి గారు ఎలాంటి వాగ్దానాలు ఇచ్చారో, తన బిడ్డలకి ఎలాంటి వాగ్దానాలు ఇచ్చి నడిపించారో, మన బిడ్డల కొరకు అలాంటి వాగ్దానాలు సంపాదించాలి. నాయన, నేను బ్రతికిన దినాలలో నేను ప్రభు కొరకే నమ్మకంగా బ్రతికాను, యథార్థంగా బ్రతికాను, నేను చనిపోయినా బ్రతికినా ఆయన కొరకు బ్రతకాలనేటువంటి ఉద్దేశంతో నేను బ్రతికాను. ఇదిగో నీ తర్వాత నీకు వాగ్దానంతో నువ్వు ఈ ప్రపంచానికే నువ్వు వెలుగునివ్వయ్యి అని చెప్పారు. ప్రపంచానికి వెలుగునివ్వని చెప్పారు. మన వెలుగు ఎలా ఉంది? మన చూపులు ఎలా ఉన్నవి? మన తలంపులు ఎలా ఉన్నవి? మన మాటలు ఎలా ఉన్నవి? ఆయన మాట్లాడుతున్నారు పౌలు గారు కూడా, నీ శరీరమును, నీ చేతులను, నీ అవయములను కూడా ప్రతీదీ కూడా అది ప్రభువుదై ఉన్నది కాబట్టి ప్రభువు కొరకు నువ్వు వాడు, నువ్వు ప్రభు కొరకు వాడు అయ్యా, ప్రభు కొరకు వాడు అని మాట్లాడుతా ఉంది. చూడండి, బ్రతుకు నన్ను దేవుని కొరకు బ్రతుకు. దేవుడు భ్రష్టమైనటువంటి జీవితంలో, నా జీవితంలో దేవుడు ఎంతో ఒక ప్రాముఖ్యమైనటువంటి ఒక అందాన్ని, ఒక అందహీనముగా ఉన్నటువంటి నా జీవితాన్ని దేవుడు అందంగా చేశారు కదా. మన జీవితాన్ని అందంగా చేశారు కదా. అందరికీ నువ్వు అందంగా కనబడాలని, అందరికీ నువ్వు మంచివాడిగా, మంచిదానిగా, మంచివాడిగా నువ్వు కనబడాలని దేవుడు అందంగా చేశారు కదా. ఆయనకి.